హాయ్ అండి అందరికీ, welcome back to my channel Riya's world twenty eight. మీలో నెయ్యి చేయడము పెద్ద ప్రాసెస్ అని ఎంతమంది అనుకుంటున్నారో నాకైతే కామెంట్ అయితే చేయండి. నేను కూడా మొన్నటిదాకా అదే అనుకునేదాన్ని, అందుకనే ఎక్కువ మా అత్తయ్యనే అడిగేదాన్ని అనమాట, నెయ్యి చేసినప్పుడల్లా ఇవ్వమని చెప్పి. సో అది నాకు చాలా అంటే పెద్ద ప్రాసెస్ అన్నట్టు అనిపించేది. కానీ ఇప్పుడు నా ఓన్గా నేను ప్రిపేర్ చేస్తుంటే ఇంత ఈజీనా అని చెప్పేసి అనిపిస్తుంది. ఎందుకు అని అంటే ఇప్పుడు మిక్సీ వచ్చింది కానీ చాలా ఈజీ ప్రాసెస్ అయిపోయిందనమాట. అసలు డిఫికల్ట్ అని ఎందుకు అనుకున్నా అంటే మన నానమ్మలు అమ్మమ్మలు చేసే ప్రాసెస్ అంతా చూసి వామ్మో ఇంత కష్టమా అనుకునేదాన్ని. అంటే వాళ్ళు పాలు కాచి తోడుపెట్టి పెరిగిన తర్వాత దాని మీద మీగడ తీసి మజ్జిగ చేసి చిలికి, అబ్బా ఇంత ప్రాసెస్సా, దానికన్నా కొనుక్కోవడం బెటర్ కదా అని చెప్పి అనిపించేది. కానీ ఇప్పుడు ఇంత ఈజీ ప్రాసెస్సా అని చెప్పేసి అనిపిస్తుంది అనమాట. సో ఇంకా ఫైనల్గా దీంట్లో కొంచెం లవంగా యాడ్ చేసుకుంటే ఏంటంటే మనకి స్మెల్ ఫ్లేవర్ అనేది బాగుంటుందన్నమాట. సో మా బుడి తల్లి పుట్టిన కాడ నుంచి ఇంకా ఇంట్లోవే అన్నీ ఇంట్లోవే అయిపోయాయి, బయట నుండి మ్యాక్సిమం ఏవి తీసుకోవట్లేదు. సో ఇంకా గీ కూడా బయట నుండి వాళ్ళు ఎట్లా చేస్తారో ఏంటి అనేది మనకు తెలియదు కదండి, అందుకని ఇంక ఇంట్లోనే అయితే ప్రిపేర్ చేస్తున్నా నేను. ఇంకా ప్రతిసారి అత్తయ్యకి ఇవ్వడం అంటే కుదరదు కదా. ఇంకా చూసారు కదా, అంత ఫుల్ ఆఫ్ జార్ మీగడ తీసుకుంటే అది సకానికే వచ్చిందనమాట. సో అందుకనే అనుకుంటా అండి అంత ఎక్స్పెన్సివ్ ఉంటుంది నెయ్యి రేటు. సో ఫైనల్గా అంతే అండి ఇంక ఈ వీడియో. అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. Bye bye.